Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ బెంగాలీ రసగుల్లా అండి. ఈ రసగుల్లాని జ్యూసీ జ్యూసీగా ఎంతో స్పాంజీగా ఇట్టే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో హాఫ్ లీటర్ వరకు మిల్క్ని తీసుకొని ఈ పాలని వేడి చేసుకోవాలి. ఇలా పాలు ఒక పొంగు వచ్చాక ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకుంటున్నానండి. మీకు వెనిగర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే వెనిగర్కి బదులుగా 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవచ్చు. నిమ్మరసం అయితే కొద్దిగా స్మెల్ ఉంటుందని, టేస్ట్ డిఫరెంట్ ఉంటుందని నేను వెనిగర్ మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వెనిగర్ మిక్స్ చేసుకున్నాక 1-2 సెకండ్స్లోనే మిల్క్ అనేవి విరిగిపోయాయి. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టు ఇలా మిల్క్ మొత్తం విరిగిపోయి వాటర్ అనేవి సపరేట్ అయ్యాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిపైన ఒక జల్లి పెట్టుకొని దాని లోపల ఒక కాటన్ క్లాత్ తీసుకొని మనం ఇప్పుడు విరగ్గొట్టుకున్న ఈ పాలను ఈ క్లాత్ పైన వేసి ఈ పాలను ఇలా పక్కన ఉంచేసుకోండి. ఇది పూర్తిగా చల్లారాక ఇలా క్లాత్ను గట్టిగా ప్రెస్ చేస్తే ఇంకేమైనా వాటర్ మిగిలిపోయి ఉంటే పాలలోంచి బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని ఈ విరిగిపోయిన పాలను ఈ ప్లేట్లో వేసుకొని విరిగించిన పాలని మన చేతి వేళ్ళతో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. వీలైతే మన చేతి పాముతోనైనా కూడా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా కలుపుకోవాలి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా పాలని కలుపుకుంటే ఒక స్మూత్ టెక్చర్ వస్తుంది. ఇలా స్మూత్ టెక్చర్ వచ్చాక చేతితో కొంచెం ఉండలా తీసుకొని రెండు చేతుల మధ్యలో ఈ ఉండను పెట్టుకొని గుండ్రంగా ఇలా ప్రెస్ చేసుకుంటూ బాల్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మొత్తం పిండిని బాల్లా ప్రిపేర్ చేసుకొని పక్కన చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని గ్యాస్ పైన పెట్టుకొని హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకుంటున్నాను. నేను ఒక హాఫ్ కప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకొని ఈ షుగర్ మొత్తం మెల్ట్ చేసుకుంటున్నానండి. ఇలా షుగర్ మొత్తం మెల్ట్ చేసుకున్నాక నేను ఒక 4-5 యాలక్కాయలను ఇలా మధ్యలోకి చీల్చుకొని ఈ షుగర్ సిరప్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా షుగర్ మొత్తం మెల్ట్ అయ్యాక మనం ఇందాక ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకున్న ఈ బాల్స్ని ఈ షుగర్ సిరప్లో వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు ఈ రసగుల్లాలను ఉడికించుకోవాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత రసగుల్లాలు అనేవి ఉడికిపోయి సైజ్ అనేవి కొంచెం పెద్ద సైజులో వస్తుంది. ఈ వీడియోలో చూస్తున్నట్టు ఇలా ఉడికిపోయాక చూసారు కదా, కొంచెం పెద్ద సైజుగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒక రసగుల్లాను ప్రెస్ చేసి చూస్తే ఎంత స్మూత్గా స్పాంజీలా కనిపిస్తుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా క్విక్గా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.